మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. పాల్గొన పౌర్ణమి రోజే లక్ష్మీదేవి క్షీరసాగర మదనం నుండి ఉద్భవించింది. ఇంతటి పవిత్రమైన ఈరోజు మీరు ఈ ఒక్కటి తింటే చాలు, మీకు తిరుగులేని రాజయోగం పడుతుంది. అలాంటి వారికి దివ్య శక్తి వస్తుంది. మరి అత్యంత పవిత్రమైన పాల్గొన పౌర్ణమి రోజు ఏమి తింటే సకల ఐశ్వర్యాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. హిరణ్యకశ్యపుడి సోదరి పేరు holika. ఈమె మంటల్లో కాలిపోయిన రోజు holi. అందుకే holi రోజు సాయంత్రం పూట ప్రత్యేకంగా ఇంటి ముందు మంటలు వేయాలి. అలానే ఈ రోజుకు ఇంకొక ప్రత్యేకత ఉంది. కృతయుగంలో రఘుమహారాజు అనే మహారాజు పరిపాలిస్తున్న సమయంలో డుండి అనే పేరు గల ఒక రాక్షసి ఉంది. ఆ రాక్షసిని రఘుమహారాజు ఈ రోజు సంహరిస్తాడు. ఆ రాక్షసి మరణించిన కారణంగా ప్రజలందరూ కూడా ఈ రోజు మంటలు వెలిగించారు. అందుకే holi రోజు ఇంటి ముందు భాగంలో భోగి రోజు వేసినట్లు మంటలు వేయాలి. దీనినే holika దహనంగా చెప్తారు. ఇలా ఈ రోజు ఇంటి ముందు భాగంలో మంటలు వేస్తే నరఘోష, నరపీడ, దిష్టిదోషం వీటి నుండి సులభంగా బయటపడవచ్చు. హిరణ్యకశ్యపుడి సోదరి అయిన holika మంటల్లో పడిపోయిన రోజు కాబట్టి, ఢుండి అనే పేరుగల రాక్షసి చనిపోయిన రోజు కాబట్టి holi రోజు సాయంత్రం పూట మంటలు వేయాలి. ఈ డుండి అనే రాక్షసి మరియు holika చిన్నపిల్లలకు బాధలు కలిగిస్తారు, చిన్నపిల్లల్ని ఇబ్బందులు పెడతారు. అందుకే ఈ ఇద్దరిని మంటల్లో దహిస్తున్నట్లుగా ఇంటి ముందు మంటలు వేస్తారు. ఇలా చేస్తే మీ పిల్లలకు ఎలాంటి బాధలు ఉండవు. చిన్నపిల్లలకు అన్ని దోషాలు పోవాలన్నా, చిన్నపిల్లలకు ఉన్న దిష్టి దోషాలు పోవాలన్నా కూడా holi రోజు సాయంత్రం మంటలు వేయాలి. ఆ మంటలు ఎలా వేయాలంటే ఎండిపోయినటువంటి కర్రపొలలు తీసుకొని, ఆవు పేడతో చేసిన పిడకలు ఎండిపోయినవి తీసుకొని అవి ఇంటి ముందు కుప్పలా పోసి మంటలు వెలిగించి ఆ మంటల చుట్టూ ఇంట్లో సభ్యులందరూ పిల్లలతో సహా 3 సార్లు తిరగాలి. ఆ తరువాత ఆ మంటల నుండి వచ్చినటువంటి బూడిదను తీసుకొని పిల్లల నుదుటి మీద రాయాలి, చేతుల మీద రాయాలి. ఇలా చేస్తే మీ పిల్లలకు సంవత్సరం మొత్తం కూడా నరఘోష, నరపీడ, దిష్టిదోషం ఎలాంటివి సోకవు. అనారోగ్య సమస్యలు అన్ని దోషాలు తొలగిపోతాయి. ఇక మీరు కూడా ఆ బూడిదను తీసుకొని నుదుటి మీద, చేతుల మీద రాసుకోండి. అలా చేస్తే మీ ఇంట్లో అన్ని శుభాలే జరుగుతాయి. మీరు అలా బూడిద రాసుకునేటప్పుడు ఇలా చేయాలి.
డుండి రాక్షసి పీడ నివారణార్థం అని పలకండి. ఇలా పలుకుతూ మీ పిల్లలకు బూడిద రాస్తే మీ పిల్లలకు అన్ని దోషాలు తొలగిపోతాయి. అసలు ఈ రోజుకు Holika పౌర్ణమి అని ఎలా వచ్చిందో తెలిపే పురాణ కథను తెలుసుకుందాం. ఈ కథను విన్నంతనే జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. వైష్ణవంలో రాక్షసులకు రాజైన హిరణ్యకశ్యపుడు చాలా కాలం తపస్సు చేసి తనను చంపటం ఇతరులకు దాదాపు అసాధ్యమయ్యేలా బ్రహ్మచే వరం పొందాడు. ఇతడిని పగలు లేదా రాత్రి సమయంలో, ఇంటి లోపల లేదా ఇంటి బయట, భూమిపైన లేదా ఆకాశంలో, మనుషుల వల్ల జంతువుల వల్ల అస్త్రములు శస్త్రములచే చావు లేకుండా వరాన్ని పొందాడు. దానితో అతడికి దురహంకారం పెరిగి స్వర్గం భూమిపై దాడి చేశాడు. ప్రజలు దేవుళ్లను ఆరాధించటం మాని తనను మాత్రమే పూజించాలని ఆజ్ఞాపించాడు. కానీ దీనికి విరుద్ధంగా హిరణ్యకశ్యపుడి సొంత పుత్రుడైన ప్రహ్లాదుడు భగవంతుడైన విష్ణువుకు భక్తుడు. హిరణ్యకశ్యపుడు పలుమార్లు బెదిరించినప్పటికీ ప్రహ్లాదుడు భగవంతుడైన విష్ణువునే ప్రార్థించేవాడు. ఇతడి నోటిలో విషం పోస్తే అది అమృతంగా మారింది. ఏనుగులచే తొక్కించమని ఆదేశించినా అతడికి ఎటువంటి హాని జరగలేదు. ఆకలితో ఉన్న విషసర్పాలున్న గదిలో ఉంచినప్పటికీ జీవించగలిగాడు. హిరణ్యకశ్యపుడు తన కొడుకుని చంపాలని చేసిన ప్రయత్నాలన్నీ విఫలమయ్యాయి. ఇక చివరిగా ప్రహ్లాదుణ్ణి హిరణ్యకశ్యపుడి యొక్క సోదరి అయిన Holika ఒడిలో చితిలో కూర్చోవాలని ఆజ్ఞాపించాడు. ఎందుకంటే మంటల నుండి రక్షించే శాలువాను ఆమె ధరించటం వల్ల ఆమెకు ఎలాంటి హాని జరగదు. ప్రహ్లాదుడు తన తండ్రి ఆదేశాలను వెంటనే అంగీకరించి తనను రక్షించమని విష్ణువును వేడుకున్నాడు. మంటలు మొదలైనప్పుడు అందరూ చూస్తుండగానే Holika శాలువా ఎగిరిపోవటం వల్ల ఆమె దహనమవుతుంది. ఆ శాలువా ప్రహ్లాదుణ్ణి కప్పటం వల్ల అతడికి ఎటువంటి హాని జరగదు. Holika మంటల్లో కాలిపోవటం వల్ల మనం holi పండుగను జరుపుకుంటున్నాము. తరువాత భగవంతుడైన విష్ణువు నరసింహావతారంలో అంటే సగం మనిషి సగం సింహం అవతారంలో వచ్చి హిరణ్యకశ్యపుణ్ణి పగలు రాత్రి కాకుండా సంధ్యా సమయంలో, లోపల ఇంటి బయట కాకుండా ఇంటి గడపపై, ఆకాశంలో లేదా భూమిపై కాకుండా తన యొక్క ఒడిలో కూర్చోబెట్టుకొని అస్త్రాలు లేదా శస్త్రాలచే కాకుండా తన యొక్క పంజాతో చీల్చి చెండాడి హతమార్చాడు. ఇదే Holika పౌర్ణమి వెనుక ఉన్న అసలు కథ. ఈ కథను ఎవరైతే విన్నా, చెప్పినా, చదివినా సకల శుభాలు కలుగుతాయి, అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైన పాల్గొనంలో శ్రీమన్నారాయణుణ్ణి ఆరాధించే వారికి సకల సంపదలు కలుగుతాయి. బాలకృష్ణుణ్ణి పాల్గొన మాసం పౌర్ణమి తిథిలో ఉయ్యాలలో వేసినట్లు పురాణాలు చెప్తున్నాయి. ఈ సందర్భంగా పశ్చిమ బెంగాల్లో holi రోజు శ్రీకృష్ణుడి ప్రతిమను ఉయ్యాలలో వేసి డోలికోత్సవం జరుపుతారు. అలానే holi రోజున శ్రీకృష్ణుడు రాధను ఉయ్యాలలో వేసి రంగులు పులిమినట్లు కూడా చెప్తారు.
ఈరోజు ముఖ్యంగా పార్వతీ పరమేశ్వరులను నిష్టగా పూజించాలి. ఇలా పూజిస్తే వివాహంలో ఏర్పడే అడ్డంకులు తొలగిపోతాయి. ఈ పాల్గొన పౌర్ణమి రోజు అమ్మవారిని పూజించటం వల్ల విశేష ఫలితాలను ఇస్తుంది. పౌర్ణమి రోజున వ్రతమాచరించి సాయంత్రం పూట చంద్రుణ్ణి ఆరాధించటం వల్ల శుభ ఫలితాలను ఇస్తుంది. ఆ రోజు లలితా సహస్రనామం పారాయణం చేయటం ద్వారా అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలా పాల్గొన మాసంలో వచ్చే పౌర్ణమి ఎంతో విశేషమైంది. ఈ రోజు సాయంత్రం నుండి రాత్రిలోపు ఇంట్లో లక్ష్మీనారాయణుల ఫోటో ముందు మరియు శివపార్వతుల ఫోటో ముందు ఉసిరికాయతో దీపం వెలిగించి పూజించిన వారికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. దీనికోసం ఒక ఉసిరికాయను తీసుకొని దానిపై ఒక బొడ్డు ఒత్తుని ఆవు నెయ్యిలో ముంచి దానిపై పెట్టి దానిని ఫోటో ముందు ఉంచి ఊదుకడ్డీతో వెలిగించాలి. ఇలా వెలిగించి మీ మనసులోని కోరికను చెప్పుకుంటే ఆ కోరిక తప్పక నెరవేరుతుందని పురాణ వచనం. ఇలా ఈ రోజు ఎవరైతే ఉసిరికాయ దీపాన్ని వెలిగిస్తారో వారి ఇంట్లో అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. వారు పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఆ ఇంట్లో శివపార్వతుల లక్ష్మీనారాయణుల అనుగ్రహం తప్పక ఉంటుంది. లక్ష్మీదేవికి ఉసిరికాయ దీపమంటే ఎంతో ఇష్టం. అత్యంత శక్తివంతమైన పాల్గొన పౌర్ణమి రోజు మీరు ఇలా ఉసిరికాయ దీపాన్ని లక్ష్మీనారాయణుల ఫోటో ముందు వెలిగిస్తే లక్ష్మీదేవి ఎంతో సంతోషించి ఆ ఇంట్లో స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. వారు చేసే అన్ని పనుల్లో విజయాలను ప్రసాదిస్తుంది. ఈ రోజు లక్ష్మీదేవి అమ్మవారికి సన్నజాజి పువ్వులను మాలగా గుచ్చి సమర్పిస్తే చేపట్టిన కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి. లక్ష్మీదేవికి కలకండ దద్దోజనం నైవేద్యంగా సమర్పిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ రోజు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే సకల దోషాలు, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ఇక ఈ రోజు రాత్రి పౌర్ణమి ఘడియలలో అటుకులు, బెల్లం, పాలు ఈ మూడింటిని కలిపి తినటం వల్ల మానసిక బలం పెరుగుతుంది. చంద్రుడు మనకారకుడు కావున ఇలా చేస్తే మానసికపరమైన సమస్యలన్నీ పోతాయి. జీర్ణక్రియ మెరుగుపడుతుంది. మానవ శరీర వ్యవస్థను శుద్ధీకరిస్తుంది. అత్యంత పర్వదినం ఈ రోజు కావున ఈ పాల్గొన పౌర్ణమి రోజు ఉదయం సాయంత్రం స్నానం చేసే నీటిలో చిటికెడు గల్లుప్పు, 2 ఉసిరికాయ ముక్కలు వేసుకుని స్నానం చేస్తే ఆ నీటి ద్వారా పాపాలు, దరిద్రాలు పటాపంచలవుతాయి. దీనికోసం ఉసిరికాయను ముక్కలుగా కోసి వాటిని స్నానం చేసే నీటిలో వేసుకోవాలి. అలానే చిటికెడు గల్లుప్పు వేసుకుని స్నానం చేయాలి. ఇలా ఈరోజు స్నానం చేస్తే దిష్టి, నరదిష్టి మొత్తం మీ ఒంటి నుండి పోయి మీరు చేసే ప్రతి పనిలో విజయం కలుగుతుంది. దేనినైనా సాధించే దివ్యశక్తి మీ శరీరానికి వస్తుంది. పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఒకసారి శ్రీ మహావిష్ణువు శ్రీ మహాలక్ష్మితో ఇలా చెప్తాడు. ఒకానొక సందర్భంలో శ్రీ మహావిష్ణువు దగ్గర లక్ష్మీదేవి ఉంటుంది.
అటువంటి మహాలక్ష్మి అమ్మవారికి శ్రీ మహావిష్ణువు ఇలా ఆజ్ఞాపించాడు. చూడు లక్ష్మి, కలియుగం ప్రవేశించింది కదా. ప్రతి వ్యక్తి ధర్మం మీద ఆధారపడడు, కేవలం ధనం మీద ఆధారపడి మానవుడు బ్రతుకుతాడు. కావున లక్ష్మి, నీవు భూలోకానికి వెళ్ళి ప్రతి వ్యక్తికి కూడా ధనాన్ని అందించు అని అన్నాడు. దానికి లక్ష్మీదేవి ఇలా అంటుంది, స్వామి, అసలే కలియుగం, ప్రతి వ్యక్తి దుర్మార్గమైన చింతలతో ఉంటాడు. అటువంటి వాళ్ళ దగ్గరకు నన్ను వెళ్ళమంటున్నారా? ఇది న్యాయమా? మీ పాదసేవమాని ప్రతి వ్యక్తి దగ్గరకు నన్ను వెళ్ళమంటున్నారు కదా, ఇది ఎంతవరకు న్యాయం? నేను వెళ్ళను కాక వెళ్ళను అని చెప్తుంది. దానికి శ్రీ మహావిష్ణువు ఇలా అంటాడు, లక్ష్మి, అందరి దగ్గర నీవు ఉండాల్సిన అవసరం లేదు. ఎవరి దగ్గర ఉండాలో వాళ్ళ గురించి నేను చెప్తాను, వారి దగ్గర మాత్రం నువ్వు ఉండు అని శ్రీ మహావిష్ణువు కొన్ని ధర్మ సూక్ష్మాలను వర్ణించాడు. మొట్టమొదటిది ధర్మంగా ఉండటం. తాను ఏ ధర్మమునందు జన్మించాడు, తాను ఏ ధర్మం కోసం కట్టుబడి ఉంటాడు, ఎవరి కార్యాలు వారు ఆచరిస్తూ ఉంటారు, వారి యందు నీ అనుగ్రహాన్ని పెంపొందించు. ఇక రెండవది, ఎల్లవేళలా సత్యాన్ని పలికేవాడు. అసత్యాలు అనేవి లేకుండా సత్యంతో బ్రతికే ప్రతి వ్యక్తి దగ్గర నువ్వు ఉండు. ఇక మూడవది, ఎప్పుడూ తన వారి కోసమే కాకుండా తమ తోటి వారి కోసం, ప్రాణకోటి కోసం జీవించే వారి దగ్గర నీవు సంపూర్ణంగా ఉండవచ్చు. ఇక నాలుగవది, భగవత్ కార్యాలు చేసేవారి దగ్గర నువ్వు ఉండు. వీళ్ళ నలుగురి దగ్గర ఎటువంటి సందేహం లేకుండా నువ్వు ఉండవచ్చు అని చెప్పాడు. అప్పుడు లక్ష్మీదేవి ఇలా అంటుంది, స్వామి, కానీ అందరి దగ్గర ఉండమంటున్నారు కదా, అది ఎలా సాధ్యం అంటుంది. దానికి శ్రీ మహావిష్ణువు ఇలా అంటాడు, అందరి దగ్గరకు నీవు వెళ్ళినా వారి దగ్గర నీవు కొంతకాలం మాత్రమే ఉండి తిరిగి ఈ నాలుగు గుణాలు ఉన్న వారి దగ్గరకు వెళ్ళిపోతూ ఉంటావు అని అంటాడు. దానికి లక్ష్మీదేవి ఇలా అంటుంది, స్వామి, అలా ఎలా వెళ్ళిపోతాను అంటుంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఇలా చెప్తాడు, నీవు మూడు విధాలుగా పోతావు. ఆ మూడు విధాలుగా వారి నుండి నీవు వెళ్ళిపోతావు. ఆ ముగ్గురిని నీ వెనుకాలే పంపిస్తాను. మొట్టమొదటివాడు ఆరోగ్యాన్ని భంగం కలిగిస్తాడు. రెండవ వాడు అసత్యం పలికిస్తుంటాడు. మూడవవాడు చెడు ఆలోచనలు, ఇతరుల ధనాన్ని దొంగిలించేలా ఆలోచనలు కలిగిస్తాడు. ఈ ముగ్గురు నీకు సహాయపడుతూ ఉంటారు. నీకు అయిష్టంగా ఉన్నవారి దగ్గర ఈ ముగ్గురిని విడిచిపెట్టు. ఆ ముగ్గురు తప్పనిసరిగా ఆ పనులు చేస్తారు. తరువాత ఆ కారణంగా వారి దగ్గర నుండి నీవు వెళ్ళిపోతావు అని పంపించాడు. అందుకే ఈ మూడు గుణాల వల్ల కలియుగంలో లక్ష్మీ అనుగ్రహాన్ని పొందలేరు. అలాంటి లక్ష్మీదేవి ఆవిర్భవించిన తిథి పాల్గొన పౌర్ణమి. మహాలక్ష్మి అనుగ్రహం ఉంటేనే జీవితంలో దేనినైనా మనం సాధించగలం. సంపద, కళ ఇవన్నీ ఆ తల్లి యొక్క రూపాలు.
లక్ష్మీదేవి ఆనందప్రదాయని. మనందరం అమ్మవారి కృప కోసం చూస్తుంటాం. కానీ లక్ష్మీదేవి అమ్మవారు సర్వ జగత్తును చూస్తుంది. ఎవరికి ఏం కావాలో ఆ తల్లికి తెలుసు. ఎవరి కర్మ ఏమిటి, ఎవరి గతి ఏమిటి, ఎవరు ఎంత దాన్ని భరించగలడు ఆ తల్లికి తెలుసు. పసిపిల్లవాడికి ఆహారం ఎంత కావాలో, ఎంత అవసరమో ఆ తల్లికి తెలిసినట్లుగా అలానే ఆ లక్ష్మీదేవి అమ్మవారికి ఎవరికి ఎంత కావాలి, ఎంత ఇవ్వాలి అంతా తెలుసు. ఈ విషయం తెలిసిన వాళ్ళు శాంతంగా ఉంటారు. ప్రతి వారి అవసరం ఆ తల్లికి తెలుసు. ఎవరికి ఎప్పుడు ఎంత ఎక్కడ ఎలా ఇవ్వాలో ఆ తల్లికి తెలుసు. అలా మనకు కొలిసి ఇచ్చే తల్లి లక్ష్మీదేవి అమ్మవారు. ఆ మాత కృపతోనే మనకు ధనధాన్యాలు సమకూరుతాయి. తద్వారా సుఖవంతమైన జీవనం లభిస్తుంది. అందుకే ప్రతిరోజు లక్ష్మీదేవిని పూజించాలి, అలానే స్మరించాలి. లక్ష్మీదేవిని భక్తిగా ఆరాధించినంతనే ఆమె కరుణించదు. మనం నివసించే ప్రాంతాన్ని, ప్రదేశాన్ని ప్రతిరోజు శుభ్రంగా ఉంచుకొని, ఇంటి ముందు రంగవల్లులు తీర్చిదిద్దుకొని సాంప్రదాయాల్ని పాటించేవారికే ఆమె కటాక్షం లభిస్తుంది. ఈ నెల 25వ తేదీ అనగా మార్చి 25 ఫాల్గుణ పౌర్ణమి రోజు చంద్రగ్రహణం ఏర్పడనుంది. ఇది మన భారతదేశంలో కనిపిస్తుందా లేదా, కనిపిస్తే ఏ సమయంలో కనిపిస్తుంది, గ్రహణ నియమాలు పాటించాలా లేదా, గర్భిణీ స్త్రీలు ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలా లేదా, అసలు మన భారత కాలమానం ప్రకారం గ్రహణ పట్టు విడుపు సమయాలు ఏంటో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఈ వీడియోను పూర్తిగా చూస్తేనే విషయం అర్థమవుతుంది. అలానే ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియోను షేర్ చేయటం వల్ల మార్చి 25వ తేదీ ఏర్పడే చంద్రగ్రహణం గురించి పూర్తిగా అందరూ తెలుసుకుంటారు. అపోహలు, భయాలు అన్నీ తొలగిపోతాయి. ఈ నెల 25వ తేదీ ఏర్పడే చంద్రగ్రహణం పెనుంబ్రాల్ ల్యూనార్ ఎక్లిప్స్. అసలు చంద్రగ్రహణాలు ఎన్ని రకాలు, పెనుంబ్రాల్ ల్యూనార్ ఎక్లిప్స్ అంటే ప్రత్యయ చంద్రగ్రహణం అంటే ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. చంద్రగ్రహణాలు మూడు రకాలుగా ఏర్పడతాయి. అందులో మొదటిది టోటల్ ల్యూనార్ ఎక్లిప్స్ అంటే సంపూర్ణ చంద్రగ్రహణం. రెండవది పార్షియల్ లూనార్ ఎక్లిప్స్ అంటే పాక్షిక చంద్రగ్రహణం. ఇక మూడవది పెనుంబ్రల్ ల్యూనార్ ఎక్లిప్స్ అంటే ప్రత్యయ చంద్రగ్రహణం. అసలు చంద్రగ్రహణం అంటే ఏంటో తెలుసుకుందాం. చంద్రునికి సూర్యునికి మధ్యగా భూమి వచ్చినప్పుడు సూర్యుని కాంతి చంద్రునిపై పడకుండా భూమి అడ్డుపడటంతో భూమిపైనున్న వారికి చంద్రుడు కనిపించడు. దీన్నే చంద్రగ్రహణం అంటారు. ఇక్కడ చంద్రుడు పూర్తిగా ఛాయలో ఉండి చంద్రుడు, భూమి, సూర్యుడు ఒకే సరళ రేఖపై ఉంటే దీన్ని టోటల్ ల్యూనార్ ఎక్లిప్స్ అంటే సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. దీన్ని భూమిపై నుండి మన కన్నులతో స్పష్టంగా చూసి గమనించవచ్చు. ఇక్కడ చంద్రుడు, భూమి, సూర్యుడు ఒకే సరళ రేఖపై వచ్చినప్పుడు సూర్యుని కాంతి చంద్రునిపై పడకుండా భూమి పూర్తిగా అడ్డుకునే ప్రాంతాన్ని అంబ్రా లేదా ఫుల్ షాడో లేదా ఛాయ అని అంటారు. ఛాయ చుట్టూ ఉండే భాగాన్ని పెనుంబ్రా లేదా పార్షియల్ షాడో లేదా ప్రఛాయ అంటారు. అదే చంద్రుణ్ణి ఛాయ లేదా అంబ్రా సూర్యకాంతిలో కొద్ది భాగం మాత్రమే భూమిచే అడ్డుపడితే దీనిని పార్షియల్ ల్యూనార్ ఎక్లిప్స్ అంటే పాక్షిక చంద్రగ్రహణం అంటారు. ఈ సందర్భంలో చంద్రుడు, భూమి, సూర్యుడు ఒకే సరళ రేఖపై ఉండరు. దీన్ని కూడా కంటితో గుర్తించటం చాలా సులభం. అదే చంద్రుడు పెనుంబ్రాలో అంటే ప్రఛాయలో కదులుతున్నప్పుడు ఏర్పడే చంద్రగ్రహణాన్ని పెనుంబ్రల్ ల్యూనార్ ఎక్లిప్స్ అంటే ప్రఛాయ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. దీన్ని మన కంటితో గుర్తించటం చాలా కష్టం. కాబట్టి ఈ నెల 25వ తేదీ ఫాల్గుణ పౌర్ణమి రోజు ఏర్పడేది పెనుంబ్రల్ ల్యూనార్ ఎక్లిప్స్. ఇది మన భారతదేశంలో అస్సలు కనిపించదు. అంటే మన ఉభయ తెలుగు రాష్ట్రాలలో ఇది కనిపించదు. దీనిని డీప్ పెనుంబ్రల్ ల్యూనార్ ఎక్లిప్స్గా పిలుస్తున్నారు. ఇది అమెరికాలో చాలా ప్రాంతాల్లో కనిపిస్తుంది. ఆస్ట్రేలియాలోని సగం తూర్పు భాగం, అలానే జపాన్, ఆఫ్రికాలోని పశ్చిమ భాగం, అలానే ఐరోపా ప్రాంతాల ప్రజలు ఈ గ్రహణాన్ని గుర్తించవచ్చు. ఆ ప్రాంతాల్లో ఈ గ్రహణం ఏర్పడుతుంది. మన పురాణాల ప్రకారం గ్రహణం అంటే ఛాయాగ్రహాలైన రాహుకేతువు సూర్యచంద్రుల్ని మిరింగినప్పటి కాలాన్ని గ్రహణం అంటారు. ఇక ఈ గ్రహణం మన భారత కాలమానం ప్రకారం ఏ సమయంలో ఈ పెనుంబ్రల్ ల్యూనార్ ఎక్లిప్స్ కనిపిస్తుందో తెలుసుకుందాం. అందుకే మన భారత కాలమానం ప్రకారం ఈ గ్రహణం ఏ సమయంలో పడుతుందో సమయాలు తెలుసుకుందాం. ఈ పెనుంబ్రల్ ల్యూనార్ ఎక్లిప్స్ను మనం మన కంటితో గుర్తించటం కష్టం. ఎందుకంటే ఇది పార్షియల్ షాడోలో ఏర్పడుతుంది కాబట్టి మనం గుర్తించలేం. ఇక ఈ గ్రహణం మన భారత కాలమానం ప్రకారం గ్రహణం ప్రారంభమయ్యేది మార్చి 25 ఫాల్గుణ పౌర్ణమి రోజు ఉదయం 10:24 ప్రారంభమై మధ్యాహ్నం 3:01 ముగుస్తుంది. అంటే గ్రహణ స్పర్శాకాలం 10:24, గ్రహణ మధ్యకాలం 12:43, గ్రహణ మోక్షకాలం మధ్యాహ్నం 3:01. ఇక మొత్తం గ్రహణకాలం అంటే ఆద్యంత పుణ్యకాలం 4 గంటల 36 నిమిషాల 56 సెకండ్ల పాటు కొనసాగుతుంది. ఈ పెనుంబ్రల్ ల్యూనార్ ఎక్లిప్స్ మన భారతదేశంలో కనిపించదు. అసలు ఇలాంటి గ్రహణాలను మన హిందూ పంచాంగాలు లెక్కలోకి తీసుకోవు. ఈ గ్రహణాలకు నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. ఇది కనిపించే ప్రదేశంలో అయినా సరే ఇలాంటి పెనుంబ్రాలో ఏర్పడే గ్రహణాలకు ఎటువంటి నియమాలు పాటించరు. అందుకే మన పంచాంగాల్లో, క్యాలెండర్స్లో ఈ గ్రహణాల గురించి ప్రస్తావించరు. ఎందుకంటే మన కంటితో ఈ పెనుంబ్రల్ ల్యూనార్ ఎక్లిప్స్ను గుర్తించలేము.
గ్రహణం పట్టినట్లు కూడా అర్థం కాదు. హిందూ మత విశ్వాసాల ప్రకారం ఈ గ్రహణాలను లెక్కలోకి తీసుకోరు. కేవలం సంపూర్ణ పాక్షిక చంద్రగ్రహణాలకు మాత్రమే గ్రహణ నియమాలు పాటించాలి. కాబట్టి పెనుంబ్రల్ ల్యూనార్ ఎక్లిప్స్ను లెక్కలోకి తీసుకోరు. ఈ చంద్రగ్రహణంలో ఛాయానీడ అడ్డుకోదు కాబట్టి భూమిపై గ్రహణ నియమాలు పాటించాల్సిన పని లేదు. గర్భిణీ స్త్రీలు కూడా ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాల్సిన పని లేదు. ఈ గ్రహణాలకు ఎటువంటి ప్రత్యేక జాగ్రత్తలు పాటించాల్సిన పని లేదు. ఇలాంటి గ్రహణాల గురించి ఎవరూ భయపడాల్సిన పని లేదు. తీసుకుంటే వ్యక్తిగత జాగ్రత్తలు తీసుకోండి, అంతేకాని తీసుకోవాలి అనే నియమం లేదు. ఎవరైనా ఇంట్లో గర్భిణీ స్త్రీలు ఉంటే కావాలంటే వ్యక్తిగత జాగ్రత్తలు చెప్పిన సమయంలో తీసుకోండి. ఇది కేవలం వ్యక్తిగత జాగ్రత్తే తప్ప తప్పక తీసుకోవాలి అని సూచించటం లేదు. ఎందుకంటే కొంతమంది పండితులు ఈ గ్రహణం మన భూమి మీద సంభవిస్తుంది కాబట్టి ఎక్కడో అక్కడ సంభవిస్తున్నా మనం కూడా భూమి మీదనే ఉన్నాం కావున వ్యక్తిగత జాగ్రత్తలు తీసుకోవటం మంచిదే అంటున్నారు. మీకు ఇంకా భయంగా ఉంటే ఈ చెప్పిన గ్రహణ సమయానికి ముందు గర్భిణీ స్త్రీలు ఉన్న ఇంట్లో లేదా ప్రతి ఒక్కరూ రావి ఆకుల తోరణాలను ఇంటి ప్రధాన ద్వారానికి మరియు ఎన్ని కిటికీలు ఉంటే అన్ని కిటికీలకు కట్టుకోవటం, దర్భలను లేదా గరికను ఇంటిపై వేసుకోవటం చేయండి. ఇవన్నీ వ్యక్తిగత జాగ్రత్తలు మాత్రమే, ఖచ్చితంగా పాటించాలి అన్న నియమం మాత్రం లేదు. ఎందుకంటే ఇటువంటి చంద్రగ్రహణాల గురించి మన పంచాంగంలో, క్యాలెండర్స్లో ప్రస్తావించరు. మన హిందూ సాంప్రదాయంలో ఈ గ్రహణాలను లెక్కలోకి తీసుకోరు. తీసుకుంటే వ్యక్తిగత జాగ్రత్తలు తీసుకోండి, తీసుకోకపోయినా ఎటువంటి నష్టం లేదు. కాబట్టి ఈ నెల 25న ఫాల్గుణ పౌర్ణమి రోజు సంభవించే చంద్రగ్రహణం గురించి పూర్తి సమాచారం ఇదే. ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేసి అందరికీ తెలియజేయండి.